హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇలాంటి విషయాలు మీతో షేర్ చేసుకోవచ్చో లేదో నాకు కూడా అంత ఐడియా లేదు, కానీ నాకైతే చాలా మంచిగా అనిపించింది, బట్ షేర్ చేసుకోవాలనిపిస్తుంది. మొత్తానికైతే ఒక రైతుని కానీ లేదంటే ఎవరైనా వర్కర్ని కానీ ఎప్పటికీ తక్కువ అంచనా వేయకూడదు. ఇది మెయిన్ పార్టు. అది ఎక్కడ కాదు, నా విషయంలోనే జరిగిందనమాట. నేనైతే డోజరు అరటి చెట్లు ఇట్లా చెట్లు ఉంటాయి కదా, అట్లా పలటరగుట్టకైతే వెళ్ళాను. ఇది దగ్గర విలేజే, అది అందరికీ ఆటోమేటిక్గా ఐడెంటిఫై అవుతుంది, బట్ ఎవరికి చెప్పకూడదు అనుకుంటున్నా. కానీ ఏంటంటే అక్కడ జరిగిన విషయం ఏమందంటే, నాకైతే ఎవరైతే పాపని ఇవ్వాలనుకుంటున్నారో అమ్మాయికి అయితే డాడీ లేడు, అమ్మ ఉంది, ఒకటే పాప, హ్యాపీ. 2 ఎకరాల భూమి ఉంది వాళ్ళకి. వాళ్ళ పెదనాన్న వాళ్ళకి నేను అరటి చెట్లు ఇట్లా పలటరగుట్టని వెళ్ళా. 5 ఎకరాల భూమి వచ్చేసి పద్దన 7కు 8కు స్టార్ట్ చేసిన, 7:30 8కు స్టార్ట్ చేసిన అప్రాక్సిమేట్లీ ఇటు నుంచి పోయి నైట్ 11:30 12 కల్లా వర్క్ అయితే అప్ చేసిన. అంటే 11:30 12 కల్లా వర్క్ అయితే అప్ చేసిన. ఆ పొద్దు అయితే ఏం మాట్లాడలేదు అతనైతే. ఆ పొద్దు మధ్యాహ్నం వచ్చేసి చిన్న చిన్నగా నా డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాడు. మీరు ఏం చేస్తుంటారు, నువ్వేం వర్క్ చేస్తావు, ఈ డోజరేనా, నువ్వు ఓనరా డ్రైవరా అని అన్నీ ఓకే హ్యాపీ, బాగా కలెక్షన్ చేసుకున్నాడు. బీర్ తెస్తా తాగుతావా, మందు తెస్తా తాగుతావా, ఇవన్నీ అడుగుతున్నాడు. నాకు అర్థం కాల. అంటే నాకు తెలియదు కదా వాళ్ళు ముందు ఎట్లా ఏ విధంగా అడుగుతున్నారో నాకు తెలియదు. నాకైతే ఏం అలవాటు లేవున్నా అని చెప్పిన. అంటే నేనే బుద్ధిమంతునని అని మళ్ళీ అట్లా అనుకోవట్లు, నాకు అలవాటు లేవు కాబట్టి లేవని చెప్పాను. మీరు తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. సర్లే అని చెప్పేసి లీవ్ it. అతను అడిగిన దానికైతే ఆన్సర్లు ఇచ్చాను నిమ్మలంగా. నాకైతే ఏ హ్యాబిట్ లేవున్నా, పని అయిపోతేనే నా డబ్బులు నాకు ఇచ్చేయి, తర్వాత వచ్చితే టయానికి అన్నం తేనా, ప్రశాంతంగా నేను తిని పని చేస్తా, నా వర్క్ ఇది అని చెప్పిన. తోట చూపి నేను పని చేసి పెడతా, అది నా పని అని చెప్పిన. సర్లే అని చెప్పేసి అది అయిపోయింది. గోళాలు కొట్టేసినాం గట్టిగా. మళ్ళీ ఒక 5-6 రోజుల తర్వాత వచ్చేసి అదంతా దొబ్బేసి సేద్యం చేయాలన్నా, నాకు గవక్కన పంట పెట్టుకోవాలి, మళ్ళీ నేను అరటి పెడుతున్నా అన్నాడు. ఓకే అన్న, అదే విధంగా చేద్దాంలే, లేదా అట్లే గోళాలు కొట్టి అట్లే సేద్యం చేద్దామా, దొబ్బేసి సేద్యం చేద్దామా అన్న. అట్లే చేయొచ్చా అన్న అన్నాడు. అట్లే చేస్తామన్నా, కానీ ఏంటంటే అంత ఇంత చెత్త అయితే ఉంటుంది లోపల. నీకు అట్లా సేద్యం చేసిన తర్వాత ఏంటంటే 3 నెలలు 4 నెలల వరకు నువ్వు ఏం సేద్యాలు చేయకూడదు అని చెప్పిన. సరేనా, అటైతే కష్టమన్నా నేను. ఇప్పుడు కొద్దాన్ని నాకు భూమి ఆరాలి కాబట్టి ఒంటి మడక కొట్టిన తర్వాత మళ్ళీ 5 మడకలు కొట్టాలా, అప్పుడు మళ్ళీ అంత పైకి వస్తుంది అనే విధంగా అన్నాడు. ఓకే డన్ అని చెప్పేసిన, అంతా దొబ్బేసిన, అంతా వన్ సైడ్కి దొబ్బేసి 5 మడకలు కొట్టినా. ఆపదు సేమ్ సిచ్యువేషన్, సాయంత్రం 4:30 5:30 కల్లా ఆయన తెచ్చుకున్నాడు, ఆయన తాగుతున్నాడు. నన్ను ఒక్కోటి ఒక్కోటి అడుగుతున్నాడు, ఏం బాబు నువ్వేమన్నా తాగుతావా, బీడీ తాగుతావా, సిగరెట్ తాగుతావా, మందు అన్నీ అడుగుతున్నాడు. యాక్చువల్లీ ఏంటంటే ఎవరన్నా కామన్ తోటలో పోతే ఒకసారి అడుగుతారు, ఇసి పెట్టేస్తారు. ఈయన ఎందుకో గుచ్చి గుచ్చి అడుగుతున్నా అని చెప్పేసి నాకు అర్థం కాలే. సర్లే అని చెప్పేసిన, టీ తెచ్చింటే టీ తాగేసిన, మళ్ళీ యథావిధిగా నా పని నేను చేసుకుంటున్నా. తర్వాత వచ్చేసి ఆయన ఏ ఊరు ఏం కదా అన్నీ అడిగినాడు కదా, చిన్న చిన్నగా డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాడు. ఓకే అదంతా బాగుంది. తర్వాత మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత ఒకసారి కాల్ చేశాడు. కాల్ చేసి, బాబు మా తమ్ముని కూతురు ఉంది, అమ్మాయి మంచి పాప, డిగ్రీ అయిపోయింది, నువ్వైతే నీ గురించి అయితే నేను అన్నీ తెలుసుకున్నా అన్నాడు. సర్లే అన్న, దాని ఏముంది, నా ఫోటోలు పంపిస్తా, అమ్మాయి ఫోటోలు పంపించండి, ఓకే అయితే మాట్లాడదాంలే అన్న. ఆడ జరిగిన విషయం చాలా ట్విస్టింగ్ ఏంటంటే, నేను అమ్మాయిని చూడలేదు, అమ్మాయి నన్ను చూడలే. నా ఫోటోలు ఆమెకి వెళ్ళింది, ఆమె ఫోటోలు నాకు వచ్చినాయి. ఓకే నేను చూసిన, సర్లే అన్న బాగానే ఉందిలే అని చెప్పేసి అన్న. అంటే మనం ఏంది రీజనబుల్గా మాట్లాడలేం కదా అతనితో, అంటే వరుసలు కలపలేం కదా అన్న అనే విధంగానే మాట్లాడేసిన. ఓకే అదంతా జరిగిపోయిన తర్వాత ఏమైందంటే ఇతనికి ఓకే, ఇతనికి ఏంటంటే ఈ అబ్బాయి ఈ పని చేస్తున్నాడు, దీంతోపాటు ఇన్ని ఎకరాల భూమి 20 ఎకరాల భూమి గుర్తు చేస్తున్నా అని చెప్పిన తర్వాత వెహికల్స్ అందుకు తెచ్చుకుంటా అంట, అమ్ముతుంటాను, జాబ్ అయితే రీసెంట్గా రిజైన్ చేసిన, వేరే జాబ్ కోసం ట్రై చేస్తున్నా అని చెప్పేసి అన్నీ ఓపెన్గా చెప్పేసిన అనమాట. మనం న్యాచురల్గా మాట్లాడతాంలే అంతా, ఓకేనా, ఆ విధంగా మాట్లాడేసిన. వేరే జాబ్ కూడా ట్రై చేస్తున్నాను, అది త్వరలో వచ్చే విధంగా ఉంది, ఎందుకంటే అమౌంట్ వాళ్ళకి పే చేసినాం కాబట్టి ఈ ఇప్పుడు తెలుగుదేశం దాంట్లో కొంచెం జరుగుతుంది ప్రాసెస్లో, ఆటోమేటిక్గా జాబ్ అయితే వస్తుంది అని చెప్పేసి చెప్పేసిన. ఆయన ఏం చేసినాడు, సర్లే అని చెప్పేసి ఆయన ఓకే బట్ ఇదంతా ఎంతో బాగుందిలే, జాబ్తో వచ్చినా రాకపోయినా ఇతని కాళ్ళ మీద ఇతను నిలబడతాడు, పాపను బాగా చూసుకుంటాడు అనే సిచ్యువేషన్లో, ఎందుకంటే అమ్మాయికి ఫాదర్ లేడు కదా, అందుకని చెప్పేసి ఇతను ఒక అడుగు ముందుకేసి అన్నీ మాట్లాడేసి ఇంకోటి చెప్పాడు. వాళ్ళకేంటంటే ఆల్రెడీ 2 ఎకరాల భూమి ఉంది, కానీ ఇతనేం చెప్పిండు, వాళ్ళకైతే ల్యాండ్ భూమి అయితే ఏం లేదు బాబు, వాళ్ళైతే డబ్బులు ఏమి ఇచ్చుకోలేరు అని చెప్పి. నేను అక్కడ ఒక మంచి మాట చెప్పిన, అది మంచిదో చెడ్డదో నాకు ఏం తెలియదు, కానీ వాళ్ళకు నచ్చినంత ఇచ్చేయండి అన్న, కట్టు బట్టలతో వచ్చినా నేను హ్యాపీగా చేసుకుని వెళ్తా పాపను, నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, అమ్మాయి అయితే బాగుంది, నాకైతే నచ్చింది అని చెప్పిన. సరే డిగ్రీ అయిపోయింది కదా, బట్ నాది సేమ్ డిగ్రీ అయిపోయింది కాబట్టి ఇబ్బంది లేదనే విధంగా చెప్పిన. ఆడ ఓకే అని చెప్పేసి ఇతను ఓకే అన్నాడు. అమ్మాయికి చూపించింటే అమ్మాయి కూడా ఓకే అయింది ఫోటోలు, ఇది ఇంకా సూపరు, అమ్మాయి ఓకే అనింది. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ ఉంటుంది చూడు, ఆమెకు ఉండేది ఒకటే కూతురు, ఆమె ఒకటి ఉంది, నేను ఇస్తే సాఫ్ట్వేర్కే ఇస్తా గీత గీసింది ఆడ, నేను ఇస్తే సాఫ్ట్వేర్కి ఇస్తా అని గీత గీసింది. ఈతనేం చేసినాడు, రిక్వెస్ట్ ప్రకారం చెప్పాడు, అలా కాదమ్మా, అమ్మాయికి చెప్పినాడు, వాళ్ళ అమ్మకు చెప్పినాడు. ఆ అమ్మాయి అయితే ఓకే నచ్చినాడు, సరేలే నేను చేసుకుంటా పెదనాన్న అని చెప్పేసి చెప్పేసింది. వాళ్ళ అమ్మ ఏం చేసింది, ఉండేది ఒక పాపనే, ఎవరికి ఇచ్చాము, మళ్ళా మళ్ళా చేస్తామా, సాఫ్ట్వేర్కి ఇచ్చాం, ఆమె హైదరాబాద్లో ఉంటుంది, బెంగళూరులో ఉంటుంది, బాగా బతుకుతుంది అని చెప్పి బాగా గట్టిగా మాట్లాడింది. నాకు సేమ్ ఫోన్ చేసి, వాళ్ళు మీకు ఇవ్వరంట బాబు, మీది పల్లెటూరు అంట, మీకు జాబ్ ఎందుకు ఇప్పుడు చేయట్లేదు కదా అంటే, జాబ్ ఏముందన్న అదేం పెద్ద కథ ఏం కాదు, మనం ఇప్పుడు మంది IT ఉంది ప్లస్ డిగ్రీ ఉంది, నాది రెండు ఉన్నాయి, ఎక్కడికి పోయినా 20,000 శాలరీ అయితే భయం లేదు, ఏ టైంలో పోయినా కానీ మనం 20,000 అయితే 10 రోజులు టైం పెట్టుకుంటే మన జాబ్లో అయితే జాయిన్ కావచ్చు, అది పెద్ద కష్టమేం కాదు, ఇంత పని చేసాము జాబ్ చేయడం పెద్ద కష్టమేం కాదు కదా అని చెప్పేసి మాట్లాడినా. నువ్వు చెప్పింది వే నాకు అర్థమైంది బాబు, నేను కళ్ళారా చూస్తున్నాను, ఒక రోజుకి నా 5 ఎకరాలు 4 ఎకరాలు పల్టర్ కొట్టినావు, నీకు ఆ లెక్క ప్రకారం ఒక ఎకరాకు వచ్చి 4,500 అంటే దగ్గర 20,000 18,000 లెక్క నువ్వు ఒకటేసారి తీసుకుని పోయినావు నా చేతుల్లోంచే, అంత డబ్బులు తీసుకున్న వ్యక్తికి ఒక రోజుకు నీకు ఎంత ఖర్చు వచ్చేది, ఆ బండికి ఎంత మిగులుతుంది నేను అర్థం చేసుకోలేనా? వాళ్ళకి అది చెప్తే వాళ్ళకి అర్థం కాలేబి అన్నాడు. అంత అర్థం కానప్పుడు ఎందుకు ఇబ్బంది ఎందుకు లేనా, వాళ్ళమ్మని ఎందుకు ఇబ్బంది పెట్టాలా, సర్లే చూద్దాంలే అని చెప్పిన. మేము ఈ డిస్కషన్లో ఉండంగానే ఆ అమ్మాయి పక్కన వాళ్ళ అమ్మ వచ్చేసి మ్యారేజ్ సెట్ చేస్తుంది పక్కన, ఇక్కడ హైదరాబాద్లో అబ్బాయిని ఇట్లా చెప్తున్నాడు. మళ్ళీ సాఫ్ట్వేర్లో ఎవరు ఫీల్ కాకండి, అబ్బాయి వచ్చేసి సాఫ్ట్వేర్ అని చెప్పిండు. ఎవరైతే మీడియేటర్ సెంటర్లో ఉంటారు కదా, ఆయన ఒక మీడియేటర్ తెచ్చిండు అనమాట. అతనికి మ్యారేజ్ ప్రొఫైలు, 80,000 శాలరీ, సొంత ఇల్లు ఉంది, ఒకడే కొడుకు, ఉండేది హైదరాబాద్లోనే ఫ్యామిలీ, అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు, ఉండేది అమ్మ నాన్న అని చెప్పేసి చెప్పినారు. సరే ఓకే, బ్రహ్మాండంగా పెళ్లి చేసింది. వానికి మళ్ళీ కట్నం అయితే ఇచ్చింది తెలుసా, 12 తులాల బంగారు 4 లక్షలు లెక్క ఇచ్చింది. సర్లే అని చెప్పి వాడు పెళ్లి చేసుకున్నాడు, హ్యాపీ వెళ్ళిపోయినారు. ఒక 10-15 రోజుల వరకు బాగుంది జర్నీ. ఆడ అసలైంది ఏంటంటే అబ్బాయి ఏజ్ వచ్చేసి ఇంచుమించు వచ్చేసి 38+, ఆ పైన చెప్పకూడదు అట్లుంది. ఓకే చేసేసినారు. ఇతను వచ్చేసి వాళ్ళ పెదనాన్న ఉంటాడు, అతను అప్పటికి కూడా నాకు క్లోజ్గా మాట్లాడుతున్నాడు, ఇప్పటికి కూడా మాట్లాడుతున్నాడు అతను అయితే. అతను వచ్చేసి నాకు ఫోటోలు చేంజ్ చేశాడు, నీకు మాట్లాడినా కదా బాబు, ఆ పాపకి మ్యారేజ్ అయిపోయింది నిన్ననే, ఇదో ఈ ఫోటోలని. సర్లేన్నా బాగుందిలే అని చెప్పి, మనం బాగాలేదని చెప్పకూడదు కదా, తప్పు అవుతుంది అనమాట. సర్లే అని చెప్పేసి ఓకే సర్లేన్నా అని చెప్పిన, నేనేమనలే, సర్లే న్యాచురల్గా మాట్లాడేసి పెట్టేసిన. అది చిన్న చిన్నగా జరిగిన ఒక 15 రోజులు 20 రోజుల తర్వాత అతను వచ్చేసి ఫ్యామిలీ హైదరాబాద్లో పెట్టేశాడు. హైదరాబాద్లో పెట్టిన ఒక 20-25 రోజులకు కథ అంతా బయటకు వచ్చింది. ఇండ్లు ఉండేది 18,000 బాడిగ ఆడ, అతనికి వచ్చేది 80,000 శాలరీ కాదు, 42,000 శాలరీ అంట. దాంట్లో కారు తెచ్చుకున్నాడు, కార్లకు ఈఎంఐ ఏదో పెట్టుకున్నాడంట, బహుశా అంతా పోను కలిసి 12,000 లెక్క మిగులుతుందంట. ఏదానికి అతనికి వచ్చిన అమౌంట్లలో చిన్న చిన్న ఖర్చులన్నీ పోను 12,000 అయితే అమౌంట్ సేవింగ్లో ఉంది. ఇప్పుడు ఇంకా పెళ్ళయింది, కొత్త జంట పోయినారు, ఎక్కడి నుంచి వస్తారు చెప్పు, ఎవరైనా తిరగాలి ఎంజాయ్ చేయాలనుకుంటారు. ఆడ చిన్న చిన్న పోతేనే ఒక నెల అక్కడనే ఇక్కడనే తెచ్చి కవర్ చేసిండు. సెకండ్ మంత్ స్టార్ట్ అయింది, సెకండ్ మంత్ చిన్నగా ఎట్టోట ముందుకు దొబ్బిండు. థర్డ్ మంత్ ఏమో బంగారు పెట్టింటుంది కదా, అది తీసుకుపోయి లోపల పెట్టిండు, ఇక్కడ బ్యాంకులో పెట్టి దాని చెప్పేసి ఒక 2 నెలలు చిన్నగా మళ్ళీ జరిగింది కథ. బ్యాంకులో మనం బంగారు పెట్టిన వానికైనా వడ్డీ కట్టాలి కదా, అది జరగలే కథ. ఈ లోన్లు ఇవన్నీ మిందపడే కొద్దీ ఒక 6 నెలలకు ఫుల్గా కథ బయటపడింది. 6 నెలలకు ఫుల్గా కథ బయటపడే కొద్దీ ఆ జాబు కుదరక ఈ అమ్మాయి కాడ ఉండలేక ఇంకా ఏమైంది, అమ్మాయి మీదకి ప్రెజర్ పడుతుంది. రిటర్న్ తిరుక్కున్నారు. ఇంకా అమ్మాయిని కొట్టడము, ఇట్లా ఇట్లా హింసించడము, మీ అమ్మ కాడికి పోయి డబ్బులు తేబని చెప్పడం, ఇట్లాంటివి చిన్న చిన్నగా జరుగుతుంటే ఈమె అట్లా ఇట్లా అప్పు చేసి మళ్ళీ 10 లక్షలు ఎగదొబ్బింది అతనికి. ఎవరైతే సాఫ్ట్వేర్ అంటున్నాడో అతనికి మళ్ళీ 10 లక్షలు ఎగదొబ్బింది. ఎగదొబ్బిన తర్వాత ఏంది, మళ్ళీ 1 month 1.5 month ఎక్సలెంట్గా జరిగింది. ఆ 10 లక్షలు ఎగదొబ్బినాక 1 month 1.5 month బ్రహ్మాండంగా జరిగింది. తర్వాత ఖచ్చితంగా ఎప్పుడైతే 4వ నెల పడిందో స్టార్టింగు, అప్పుడేం చేసినాడు, అమ్మాయిని డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి పంపించేసినాడు.
ఏమంటే మీ అమ్మాయికి వంట చేసేది రాదు, నడవడికనే రాదు, మాట్లాడేదే రాదు అని చెప్పేసి. ఈ అమ్మాయి ఏమంటుంది, దగ్గర దగ్గర మీరు అమౌంట్ పంపించినాక ఒక నెల రోజులు బాగున్నది నన్ను అమ్మ, తర్వాత అయితే ఏం బాగాలేదు, తాగి రావడము ఇట్లా ఇట్లా జరుగుతుంది, నైట్ ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు పోతున్నాడో తెలియదు, ఎప్పుడు వచ్చినా తాగి వస్తున్నాడు, ఇట్లా ఇట్లా విషయం అని చెప్పేసి వాళ్ళ అమ్మకి చెప్పింది. వాళ్ళమ్మ ఏం చేసింది, ఎట్లయినా కూతురు కదా సర్లే అని చెప్పేసి మళ్ళీ మాట్లాడేసి సర్లే జాబ్ వద్దులే అని చెప్పేసి మళ్ళీ వచ్చేసి ఇలా ఊరికే వచ్చిండ్రు. అమ్మాయి వాళ్ళ ఊరికి అబ్బాయిని పిలుచుకొచ్చుకున్నారు. ఈడికి వచ్చినాక ఏం చేసినారు తెలుసా, 4 ఎనుగులు తీపిచ్చింది ఆమె, సుక్కెనువులు. ఈమె డబ్బులే పెట్టి, ఎవరైతే అమ్మాయి ఉందో వాళ్ళ అమ్మ పెట్టి సుక్కెనువులు తీపిచ్చింది. దానికి గడ్డి వేసినారు, దగ్గరనే 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ ఉంటుంది. దానికి డైలీ మోటార్ బైక్లు మోయాలంటే కష్టంగా ఉందని చెప్పేసి ఆటో కోసమని నాకే ఫోన్ చేసినారు. ఎందుకంటే నేను అప్పుడప్పుడు ఆటోలు కొంటా అంటే అమ్ముతా అంటే ఫస్ట్లో అతనికి చెప్పాను కదా, ఎవరైతే వాళ్ళ పెదనాన్న ఉంటాడో అతనికి, అతను వచ్చేసి మళ్ళీ నాకు కాల్ చేయించిండు. అప్పుడు కాల్ చేసింది ఎవరు తెలుసా, అమ్మాయి వాళ్ళ అమ్మనే. ఫస్ట్ లేడీస్ వాయిస్ వినిపించింది, హలో బాబు అని చెప్పింది. చెప్పండి అక్క ఎవరు అన్న. ఆటో ఉంది బాబు, నాకు ఆటో కావాలా, మీ దగ్గర ఆటో ఉందా, నాకు కావాలా అన్నారు. ఏమోట అక్క ఏం కదా ఎట్ట ఎట్ట అని అడిగిన. ఇట్లా మేము పసులు పెట్టుకున్నాం బాబు గడ్డిగా, కానీ ఆమెని నాకు తెలియదాడ. ఫస్ట్ ఏంటంటే ఆమెని నాకు తెలియదు. తర్వాత వచ్చేసి ఏ ఊరు ఏం కదా అని అడిగిన, పలానా ఊరు పలానా ఊరు ఉంది. ఓకే, లైట్గా బల్బ్ వెలిగింది, సర్లే అని చెప్పేసిన. సర్లే అక్క అని చెప్పేసి ఆయన ఫోన్ పెట్టేసిన. ఎందుకంటే మనం అంత గౌకన ప్రిఫరెన్స్ ఇవ్వలేము వాళ్ళని లేడీస్తో మాట్లాడితే. ఎందుకంటే గట్టి మనం ఆటో ఇంత రేటు పడుతుంది, ఇంత ఫైనాన్స్, ఇంత అమౌంట్, ఈ మోడల్ అని చెప్తే వాళ్ళకి అర్థం కాదు. సర్లే అని చెప్పేసి లీవ్ it అని చెప్పేసి నేను ఓ 2 రోజులు పట్టించుకోలే ఆమెది. తర్వాత వచ్చేసి ఎవరైతే వాళ్ళ పెదనాన్న ఉంటాడు కదా అతనితో కాల్ చేయించారు. ఎందుకంటే నా దగ్గర నేను ఆటోలు అమ్ముతా అంటే కొంటా అంటే వాళ్ళకి క్లారిటీ ఉంది. ఆ పెదనాన్న ఏం చేసినాడు, ఒకటి ఆటో కావాలా బాబు అని చెప్పినాడు. చెప్పు నాన్న, ఏం ఆటో ఏం కదా అని. మొన్న మా వాళ్ళు బి ఫోన్ చేసినారు అన్నారు. చేసినారు నాకు క్లారిటీ రాక గమ్మునున్నా అని చెప్పిన. వాళ్ళకు మళ్ళీ వచ్చేసి 1,00,000 రూపాయలు పెట్టి మళ్ళీ ఆటో తీపిచ్చింది. నేనే తీపిచ్చిన, నా కమిషన్ నేనైతే తీసుకున్నా, మళ్ళీ ములా చేయలే. ఆ పొద్దు ఆటో తీపిచ్చిన ఆ పొద్దు లాస్ట్లో అగ్రిమెంట్ రాసుకుంటారు చూడు, అప్పుడు ఎంట్రీ ఇచ్చిన వాళ్ళ దగ్గరికి. అంతవరకు ఆ అమ్మాయి అంటే వాళ్ళమ్మ చూడలేదు, అంటే ఫోటోలో చూశారు, డైరెక్ట్గా చూడలేదు. చూసినారు. అతను చూస్తే ఎట్టున్నాడంటే ఆటోకి సరిపోయినాడు అనుకో మన సంగతి కూర్చుండేకి. ఓకే, అతను మరి అంత తప్పు పట్టకూడదు. ఆటో తీపిచ్చేసిన. ఇప్పుడు అప్పుడు 1,00,000 రూపాయలు 80,000 జాబ్ చేసే వ్యక్తి ఇప్పుడు అదే వాళ్ళ ఇంటికాన్నే ఎనమలకు గడ్డేసుకుంటా పాలు వెతుక్కుంటా బతుకుతున్నారు. ఎవరైతే కూతురు అల్లుడు. అప్పుడు వాళ్ళ నాయన ఎవరు వాళ్ళ పెదనాన్న ఉంటాడు చూడు, ఆ బుద్ధు బండ బూతులు పెట్టి ఆటో తీపిచ్చిన తర్వాత నా ముందర తిడుతున్నాడు. నాకైతే నగొస్తుంది, అన్నా ఉన్నీలేనా అంటున్నా. బండ బూతులు తిట్టిండు.
తెలివింటే మీకు అతను రూపాయి కూడా కట్నం వద్దన్నాడు, ఏం వద్దన్నాడు, కట్టుబట్టలతో వచ్చినా నేను చేసుకుంటాను అతను అన్నాడు. బట్ మీరు ఇట్లా చేసుకున్నారు. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఇద్దరు ఈడనే ఉన్నారు కదా, నీకు గొంపగానే ఉన్నారు. కూతురు ఇప్పుడు ఏం సాధించింది, ఆడ బెంగళూరులో ఉంది, ఆడ హైదరాబాద్లో ఉంది అని తిట్టాండు చూడు, భయంకరంగా తిట్టాండు, అన్ని బండబూతులు తిట్టాండు. నాకైతే నవ్వొస్తుంది. సర్లే అని చెప్పేసి నేనేమనలే, ఓకేలేనా ఎవరికి అట్లా టైం ఉంటే అట్లా జరిగిపోతుందిలే, ఎవరి తలరాత వాళ్ళది, మనం ఎవరిని కామెంట్ చేయాల్సిన అవసరం లేదని. వీళ్ళకు చెప్పినా మళ్ళీ తిడతాండు ఆయన. సరే బా నాకైతే అది మీతో షేర్ చేసుకోలేదు, అయితే నాకైతే భలే అనిపించింది. ఆ విధంగా జరిగిపోయింది అనమాట. ఇప్పుడు వాళ్ళే వచ్చేసి పాలు పిండుకుంటుండ్రు, వాళ్ళే సతం ఎత్తుకుది ఎరువు పేడ ఎత్తుకుంటుండ్రు, అట్లా జరిగిపోయింది. అందుకే ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు దయచేసి. ఇప్పుడు కనుక నేనైతే మ్యాచెస్ చూస్తున్నా. నిన్న రీసెంట్గా ఒక ఆమె అనింది, వాళ్ళ పేరెంట్స్ అందరూ ఓకే, అమ్మాయి వచ్చేసి నాకు 10,000 జాబ్ కానీలే జాబ్ చేయాలి అంట. 10,000 జాబ్ చేస్తే ఏం దానికి తరమవుతుందిరా బాబు అని చెప్పేసి నేను మొత్తుకున్నా. అమ్మాయి సరేలే అమ్మాయి నాకు ఫోన్ చేయమని చెప్పండి నేను మాట్లాడతా అన్న. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకందరికీ ఓకే, కానీ అమ్మాయి ఏమైందంటే 10,000 జాబ్ అన్నా చేయాలి కానీ నేను చేసుకుంటా, వ్యవసాయము ఇట్లా డోజర్లు ఇట్లా ఆటోలు ఇవన్నీ చేసుకుంటే నేను చేసుకోను అనింది. 20 ఎకరాలు గుత్తగా చేస్తున్నా, 5 బండ్లు డోజర్లు ఉన్నాయి, ఇంకా ఏం కావాలరా స్వామి, సొంత ఇల్లు ఉంది, వాళ్ళు ఇంటి నిమ్మలంగా ఇంటికాడనే ఫ్యామిలీ బాగున్నారా అంటే ఆ అమ్మాయికి లేదంట, 10,000 కానీ జాబ్ చేయాలంట. ఆ అమ్మాయికి ఫోన్ ఒకసారి చేసి నాకు ఇవ్వండి అంటే సర్లే బాబు అన్నారు. వాళ్ళైతే ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు. సర్లే చూద్దామని చెప్పిన. 10,000 జాబుకు 10,000 జాబ్ అయితే చేస్తాడు, 8 గంటలు కానీ 12 గంటలు కానీ డ్యూటీ చేస్తాడు. ఆ 10,000 నెల ఆపుతే శాలరీ వస్తే కరెంటు బిల్లు కడతావా, గ్యాస్ బిల్లు కడతావా, నీ ఇంట్లోనే 3-4 టచ్ సెల్లులు ఉన్నాయి, ఒక్కో సెల్లుకు రీఛార్జ్ వచ్చేసి 300 నుంచి 500 వరకు రీఛార్జులు చేస్తున్నావు. 3 సెల్లులకు రీఛార్జ్ 1500 అవుతుంది. ఇంటి బిల్లు ఏంది, కరెంటు బిల్లు ఏంది, గ్యాస్ బిల్ ఏంది, పిల్లలు పుడితే వాళ్ళ డైపర్లకు సరిపోదు ఆ 10,000 లెక్క. ఏం చేసుకుంటారు వీళ్ళు నాకు అర్థం కాలే. సర్లే అని చెప్పేసిన అది లీవ్ it అనుకున్నా. ఇప్పుడైనా ఇబ్బంది లేదు, మీకు తెలిసిన అమ్మాయి ఉంటే, ఇట్లా అంటున్నానే తప్పుగా అనుకోవద్దండి, మంచి అమ్మాయి అయితే చాలు. నేనైతే రూపాయి కనుక వాళ్ళ పరంగా వాళ్ళు తెస్తారు నేను పెట్టుకోవాలని చెప్పేసి నేను అడగట్లేదు. మొత్తం అన్నీ నేనే చూసుకుంటా, అమ్మాయి గురించి ఇబ్బంది లేదు, అమ్మాయికి అయితే ప్రాబ్లం లేదు. పేద బిడ్డ అమ్మాయి అయినా సరే నాకు చాలు. ఎవరో బుడ్డ సాకారులు 40 లక్షలు 50 లక్షలు కట్నం ఇవ్వాలని నాకైతే అస్సలు ఆశ లేదు. కట్నం తెచ్చిన అమ్మాయి కట్నం తేని అమ్మాయికి చూసుకుంటే కట్నం తెచ్చినా తేకపోయినా వాళ్ళ నడవిడికను బట్టి వాళ్ళు ఉండే సిచ్యువేషన్ బట్టి వాళ్ళ ఫ్యామిలీ బాగుపడుతుంది అని చెప్పేసి నాకైతే క్లారిటీగా అర్థమైంది. అందుకోసం చెప్తున్నా, ఇప్పుడైనా ఇబ్బంది లేదు. ఎవరికైనా కావాల్సింటే నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా, కాల్ చేయండి, డైరెక్టే అడగండి, మొగమాటం లేదు. ఇప్పుడు నన్ను అయితే తప్పుగా అనుకుంటారు అదే నేను లేదు, నా కాంటాక్ట్ నెంబర్ ఏం పెడతా, డైరెక్టే కాల్ చేసింటే కాల్ చేసి మాట్లాడండి, మొత్తం డీటెయిల్స్ ఇస్తా. వచ్చి రికవరీ ఫస్ట్ వచ్చేసి ఎంక్వైరీ చేసుకోండి. మా ఊర్లో కావచ్చు, మా బండ్ల దగ్గర ఉండే పక్కన ఆఫీసులు కావచ్చు, షాపులు కావచ్చు, వాళ్ళు ఉంటారు. ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, నచ్చితేనే తర్వాత వచ్చేసి మళ్ళీ నాకు కాల్ చేయండి. ఫస్ట్ డీటెయిల్స్ తీసుకోండి, మళ్ళీ తర్వాత ఇంటికాడికి వస్తున్నామని చెప్పేసి మళ్ళీ కాల్ చేసి రండి.
తప్పుగా అయితే అనుకోవద్దండి, ఎందుకంటే ఇది కొంతమందికి రైతులను చాలా తక్కువ అంచనా చేసి మాట్లాడుతున్నారు. రైతులు కావచ్చు, ఎవరైనా వెహికల్స్ పెట్టిన వాళ్ళని కావచ్చు. నేను ఆల్ ఆఫ్ you అన్నీ చేస్తున్నాను, జాబ్ కూడా చేశాను. జాబ్ అనేది పెద్ద విషయం కాదు. నువ్వు ఎంత వర్క్ చేసినా, ఎంత కష్టపడినా జీతం మాత్రమే వస్తుంది. నువ్వు నెలాబ్దుడికి ఆ జీతం మాత్రమే వస్తుంది తప్ప అంతకు మటుకు ఎక్కువ రాదు. కానీ జాబ్ కోసం ట్రై చేస్తున్నా, దానికి నేను ఇష్టపెట్టలేదు. మంచి జాబ్ కోసం ట్రై చేస్తున్నా, అంటే గవర్నమెంట్ పోస్టులో కోసం ట్రై చేస్తున్నా. గవర్నమెంట్ పోస్ట్ అయితే జాబ్ కాదన్నా అంటారు కొంతమంది. గవర్నమెంట్ పోస్ట్ జాబే, కానీ అది ఏంటంటే లైఫ్ ఉంది. నువ్వు ప్రైవేట్ జాబ్లో ఎంత కష్టపడినా మినిమం ఉంటే, గవర్నమెంట్ పోస్ట్ ఏంటంటే నువ్వు వెళ్ళే గుర్ది వెళ్ళే గుర్ది అమౌంట్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంటుంది, భయంకరంగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. నీకు ప్రైవేట్ జాబ్లో 5,000 నుంచి 6,000 7,000 పెరిగితే అది 5,000 నుంచి డైరెక్ట్ 8,000 9,000 పెరుగుతుంది. అది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తర్వాత ఏంటంటే పొరపాటున మనకి ఏదైనా ప్రాబ్లం అయినా మన ఫ్యామిలీకి అదే జాబ్ రిజన్ వస్తుంది, అదే జాబు వాళ్ళకి ఇచ్చే ఒక అవకాశం ఉంటుంది. లేదంటే గవర్నమెంట్ జాబ్ ఏదైనా సరే వాళ్ళకు ఇచ్చారనమాట. అట్లా అది రెండు ప్లస్ పాయింట్లు. తర్వాత ఏంటంటే పొరపాటున యాక్సిడెంట్లీ ఏదన్నా జరిగినా, ఎవరికి ఏం కాకూడదు, పొరపాటున ఏమన్నా జరిగినా కానీ గవర్నమెంట్ నుంచి చాలా రీజనబుల్ వాళ్ళకు ఫ్యామిలీ బతికే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గా ఏదైతే చూసారు, ఆర్మీ అతను ఒకతను నాయక్ అనే అతను జరిగాడు కదా, అతనికి దగ్గర దగ్గర ఇప్పుడు వచ్చేసి 50 లక్షల దాకా అమౌంట్ వచ్చింది. 5 ఎకరాలు భూమి, వాళ్ళ డాడీ గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి ప్రకటించినారు. ఇట్లాంటి గవర్నమెంట్ జాబులలో కొన్ని కొన్ని బెనిఫిట్లు ఉన్నాయి. కొట్టే గురిది గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, ప్రైవేట్ జాబ్ అనేది చేసినా చేయకపోయినా అంత రీజన్ లేదు. కాకపోతే ఏదో ఒకటి చేయాలి కాబట్టి, మన బతుకు బతకాలి కాబట్టి అవకాశం లేని వాళ్ళు చేసుకోవచ్చు, అవకాశం ఉన్న వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. బిజినెస్ అనేది ఎప్పటికైనా డెవలప్మెంట్. ఏ బిజినెస్ అయినా చేయను, వ్యవసాయం చేయి, లేదంటే చిన్న చిల్లర అంగడి పెట్టుకో, టీ షాప్ పెట్టుకున్నా కానీ బతకచ్చు. 100% పక్కా చెప్తా. ఒక రోజుకు నువ్వు 100 టీలు అమ్మితే 1000 రూపాయలు లెక్క వస్తుంది. 100 టీలు అమ్మితే ఒక టీ 10 రూపాయలు, ఇప్పుడు 1000 రూపాయలు డబ్బులు వస్తుంది. 1000 రూపాయల డబ్బుల్లో నువ్వు ఎంత ఖర్చు పెడతావు? టీ కావచ్చు, నీ ఖర్చు పోవచ్చు, నీ కూలి 500 తీసేయి, దాని ఖర్చు 200 తీసేయి, 300 ప్లస్ పాయింట్. ఏంటికి బతకూడదు జనం? ఈ లెక్క ప్రకారం క్యాల్కులేషన్ వేసుకో, నువ్వు ఎందుకు బయటికి రావో నేను చూస్తా.